యోబు గ్రంథం 5వ అధ్యాయం 6-7 వచనాల్లో వ్రాయబడింది, నరులు శ్రమ అనుభవాలకే పుట్టి ఉన్నారని. కొంతమంది వ్యక్తుల జీవితాలలో శ్రమలు ఎలా ఉంటాయి? వ్యాధి ద్వారా కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, అశాంతి ద్వారా కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, కరువు ద్వారా కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, నిందల ద్వారా కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, నష్టాల ద్వారా కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, అవమానాల ద్వారా కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, అప్పుల ద్వారా కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, చెడు క్రియల ద్వారా కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, లోకాశ వలన కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, ఆజ్ఞ అతిక్రమించడం వల్ల కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, అలాగే నీతి కొరకు కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, కోడల వలన కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, అత్త వలన కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, భార్య వలన కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, భర్త వలన కొందరు శ్రమ పడుతూ ఉంటారు, బిడ్డల వలన కొందరు శ్రమ పడుతూ ఉంటారు. ఈ విధంగా భూమి మీద చూసినట్లయితే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా వారి వారి పరిస్థితులను బట్టి వారు శ్రమను అనుభవించక తప్పించుకునే ఛాన్స్ లేనే లేదు. ప్రియ దేవుని బిడ్డ, నో ఛాన్స్. ఈ లోకానుసారంగా జీవించి నిందల పాలై పాపములు జీవించి శ్రమలు అనుభవించి చనిపోతే నరకానికి వెళ్తావు. అయితే క్రీస్తు కొరకు సద్బుద్ధితో బ్రతకను ఉద్దేశించి జీవించడం మొదలు పెడితే ఆ శ్రమ ద్వారా నువ్వు పరలోకానికి చేర్చబడతావు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ప్రపంచంలో ప్రతి వ్యక్తికి కూడా శ్రమలు కలుగుతాయని మాట్లాడావు. So correct. ఈ శ్రమలను మేము ఎలా సహించాలి ప్రభా, ఎలా ఈ శ్రమల నుంచి మేము మార్చబడాలి ప్రభా అంటే ఆ దేవాది దేవుడు ఆ శ్రమలను తట్టుకోలేక సతమతమవుతున్న ప్రతి బిడ్డను చూచి, ఓ ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు నేను యేసు క్రీస్తుని భూమి మీదకి పంపిస్తున్నాను. ఆయన ద్వారా మీ జీవితాల్లో శ్రమలు వచ్చినప్పుడు ఆయనను బట్టి మీరు మార్చబడండి. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 13వ వాక్యం. సాధారణంగా
మనుషులకు కలుగు శోధన తప్ప
మనుషులకు కలుగు శోధన తప్ప
మరి ఏది మీకు సంభవింపలేదు.
మరి ఏది మీకు సంభవించదు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింపదగిన దానికంటే
మీరు సహింపదగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మలను శోధింపనీయడు.
ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు.
చాలండి. ఏమంట? ఆ శ్రమ అనుభవించాలి అంటే ఆ శ్రమ అనుభవించిన దేవుడిని తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆ దేవుడిని తెలుసుకుంటావో అప్పుడు ధైర్యంగా ఉంటావు. ఎప్పుడైతే దేవుడి వాక్యానికి విధేయత చూపించి ఆయన మాటలను విశ్వాసముతో హృదయంలో చేర్చుకుని జీవించడం మొదలు పెడతావో అప్పుడే ఈ జీవిత కాలం అంతా కూడా నీకు భయం. శ్రమ అనేది ఎప్పుడు నీ మీదకి వస్తుంది? ఇందాక చెప్పానుగా, ఆ శ్రమ వచ్చినప్పుడు అప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నా యేసు ప్రభు నాకు చెప్పాడు. ఏం చెప్పాడు? నేను సహించిన దానికాడికి ఎక్కువ శ్రమ నా జీవితంలో రాదు, దాన్ని నేను గెలుస్తా, నేను దాన్ని గెలిచి తీరుతా, దాన్ని నేను తట్టుకుంటా.
ఎందుకు నీకంత పవర్? యేసు ప్రభు తట్టుకున్నాడు కాబట్టి, నువ్వు ఆయన ఆరాధిస్తున్నావు కాబట్టి నీ జీవితంలో ఎటువంటి శ్రమలు వచ్చినా కూడా వాటిని తట్టుకొని జీవిస్తావండి. అందుకే నా దేవుడు అన్నాడు, ఈ భూమి మీద ఓ భయపడకు, శ్రమలు నార్మల్, కామన్, అవి ఎప్పుడైనా వస్తాయి. అయితే గమనించు, శ్రమలో కొట్టుకుపోకు, శ్రమలో చచ్చిపోకు, శ్రమలో చంపకు, శ్రమలో పారిపోకు, శ్రమలో చేతగాని వ్యక్తిగా నువ్వు ఉండకు. అవి ఎప్పుడు నీ మీదకి వస్తూ ఉంటాయి. అయితే నువ్వు సహించినంత వరకు మాత్రమే, అంతకు మించి రానే. అమ్మయ్యా, పెళ్లి కాలేదంటే శ్రమ, పిల్లలు పుట్టలేదంటే శ్రమ, ఇండ్లు కట్టలేదంటే శ్రమ, అప్పు తీరలేదంటే శ్రమ, మొగుడు తాగుడు మారలేదంటే శ్రమ, అత్త చూసుకోలేదని శ్రమ, కొడుకు అన్నం పెట్టలేదని శ్రమ, కోడలు బయటికి దుబ్బిందని శ్రమ, పక్కింటి వాళ్ళ శ్రమ, ఎదిరింటి వారి శ్రమ, ఆడబిడ్డ శ్రమ, తోడుకోడలి శ్రమ, అన్న శ్రమ, నాన్న శ్రమ, తమ్ముని శ్రమ, చెవి నొప్పిస్తే శ్రమ, కన్ను బాగలేకపోతే శ్రమ, శంటికలు ఊడిపోతూ ఉంటే సిగ్గుతో శ్రమ, సబ్బు లేకపోతే శ్రమ, తిన్ను అన్నము లేకపోతే శ్రమ, భార్య మాట వినకపోతే శ్రమ, భర్త మాట వినకపోతే శ్రమ, పిల్లలు అల్లరి పడితే శ్రమ. హల్లెలూయా! ఏం జీవితం ప్రభువా, నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభువా యేసయ్యా, నీకు నిజంగా వందనాలు. ఇంటి శ్రమలు వస్తాయి, అయినా బిడ్డా నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు వీటిని సహిస్తావు అని చెప్పిన నా ప్రభువుకే మహిమ కలుగు.